Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
ఆసక్తిగా సాగిన సెక్షన్ బ్యాటిల్ డ్రిల్ తొమ్మిదవ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కంబైన్డ్ యాన్యువల్ ట్రైనింగ్ క్యాంపులో తొమ్మిదవ రోజు శిక్షణలో భాగంగా రామకృష్ణ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో కళాశాల పీజీ స్పోర్ట్స్ గ్రౌండ్లో సెక్షన్ బ్యాటిల్ డ్రిల్ డెమో జరిగింది. ఎన్సీసీ క్యాడెట్స్ ఆసక్తిగా ఈ డెమోను తిలకించారు. అనుకున్న లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి, మిషన్కు ముందు పరికరాలు మరియు ఆర్డర్లను సిద్ధం చేసుకోవడం, శత్రువుపై దాడి చేయడం, శత్రువు దాడి చేసినప్పుడు తిరిగి కాల్పులు జరపడం మరియు మనల్ని మనం సంరక్షించుకోవడం, శత్రువుని గుర్తించడం, లక్ష్యాన్ని చేరుకోవడం చాలా చక్కగా బ్యాటిల్ డ్రిల్ డెమోలో పాల్గొన్న పన్నెండు మంది అమ్మాయిలు ఎంతో నైపుణ్యంతో శిక్షణ తీసుకొని ప్రదర్శించడం జరిగింది. మిగిలిన దాదాపు ఐదు వందల మంది ఎన్సీసీ కెడెట్స్ దీనిని తిలకించారు.
Uh, good morning. Today we have assembled here on the penultimate day of our combined annual training camp <clears throat> four, wherein we have got more than five hundred eighty cadets assembled here, mostly S D, uh, S W and J W cadets. So we have given them a first-hand feel of how a section battle drill is being conducted. We had a very nice demonstration. Generally, people don't know what happens in a war, but here we have shown them, uh, given them a glimpse of how a actual battle unfolds and how a section deploys and attacks, launches an attack on the enemy. So this for the first time, the girl cadets have come up, they have volunteered and shown a demonstration to everyone that in an actual war scenario, how we go into the battlefield and how the war shapes up into a victorious, uh, feat. That is what we wanted to show all of them. They did a wonderful, jo- a wonderful show, and, uh, thank you all. Jai Hind.
ఈరోజు నంద్యాల పట్టణంలో nine A battalion girls unit తరపున యాన్యువల్ సమ్మర్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నారు. దాదాపుగా five hundred and seventy girls ఈ రోజున దీనికి అటెండ్ అవ్వటం జరుగుతుంది. క్యాంప్ ఈ రోజున లాస్ట్ డే, పది రోజుల కార్యక్రమం ఇది. ఈ రోజున వార్ అంటే ఎట్లా ఉంటుంది, వార్ ఫీల్డ్ ఎట్లా ఉంటుంది అన్నటువంటి దాని మీద, ఎనిమీస్ ఎట్లా అటాక్ చేస్తారు, వాళ్ళని ఎట్లా ఫేస్ చేయాలనే దాని మీద ప్రాక్టికల్ ట్రైనింగ్ని ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని లీడ్ చేస్తున్నటువంటి జబ్బు ఫిలిప్ గారికి మరియు అట్లాగే దీనికి సహకరిస్తున్నటువంటి అందరూ ఏఎన్ఓలకి, అలాగే ఎన్సిసి స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, యాక్చువల్గా వీళ్ళు వార్ జరిగినప్పుడు భయపడకుండా ఎలా ఫేస్ చేయాలన్న దానికి ఈరోజు ట్రయల్ లాగా వీళ్ళకి ఈరోజు నేర్పించడం జరిగింది. సో ఇది చాలా మంచి నాలెడ్జ్ని ఇచ్చేటువంటి ఈవెంట్, తర్వాత అట్లాగే ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఈవెంట్. మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా ఆర్మీలో జాయిన్ అవడానికి మంచి ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందని భావిస్తున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.